Hello, hi friends, ఇది కొత్త బంద విలేజ్ రోడ్ అండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఊటలు తేలిపోయి కాలువలుగా ఉంది ఫ్రెండ్స్. ఇలాగా ఇదే అండి రోడ్, మెయిన్ రోడ్. ఇలా కొత్త బందకి వెళ్ళే దారి ఇది. మన రైతులు ఈ విధంగా రోడ్ ప్లానింగ్ వేశారు, కానీ ఎటువంటి రాబడి లేదండి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, రోడ్డు మొత్తం ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. అస్సలు ఒక బండి కూడా వెళ్ళలేదు ఫ్రెండ్స్. మరి ప్రెగ్నెన్సీ స్త్రీలు ఇలాంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ రోడ్డు మీద. మరి అంబులెన్స్ కూడా ఏది రావడానికి కూడా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రోడ్డు ఎంత దారుణంగా ఉందో. ఇక్కడ బైక్ కూడా, చిన్న వెహికల్ కూడా వెళ్ళడానికి వీలు లేదు ఫ్రెండ్స్. ఇది కొత్త బంద ఫ్రెండ్స్, కొత్త బంద విలేజ్ ఫ్రెండ్స్. ఈ విధంగా రోడ్డు కావాలి అనేసి అన్నారు, కానీ ఇవ్వలేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత దారుణంగా ఉందో. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్ కొత్త బందకి వెళ్ళటానికి. ఇది మొత్తం చెత్త చెత్తగా ఉంది చూడండి ఫ్రెండ్స్. రోడ్డు ఎటువంటి బండి కూడా ఈ రోడ్డు మీద వెళ్ళడానికి అంతగా వీలు పడదు. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. Thank you.